ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధుడ, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, రాత్రంతా మాకు సుఖమైన నిద్రిచ్చ ఉదయకాలంలో ప్రభా నీ పాద సన్నిధికి వచ్చుటకు నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. నీ వాక్యం చదువుతుండగా ప్రభా మాతో మాట్లాడి నీ స్వరం వినిపించండి, సన్నిధి వచ్చేవాడు ఏసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం. చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూసి మత్సరపడకుము.
యెహోవా, నా శత్రువులను నా విషయమై ఎంతో
కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం.
వారు గడ్డివలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూరవలె వాడిపోదురు.
యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము.
యెహోవా నామమున సంతోషింపుము సంతోషింపుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొను, ఆయన నీ కార్యములు నెరవేర్చును.
ఆయన వెలుగు వెలుగును వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును.
యెహోవా ఎదుట మౌనంగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గము వర్ధిల్లు వారిని చూసి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూసి వ్యసనపడకుము.
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము.
నల్లటి పాస్బుక్ ఏడ ఉంది? పాస్బుక్ ఏడ ఉంది నల్లది
అది ఎందుకు ఇప్పుడు?
కావాలి దాని నెంబర్.
కోపము మానుము, ఆగ్రహం విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణం.
కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టువారు దేశమును స్వతంత్రించుకొందురు.
ఇక కొంచెము కాలము భక్తిహీనులు లేకపోదురు, వారి స్థలమును జాగ్రత్తగా పరిశీ పరిశీలించినను వారు కనబడకపోదురు.
దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహు క్షేమము కలిగి సుఖించెదరు.
భక్తిహీనులు నీతిమంతుల మీదను దురాలోచన చేయుదురు, వారిని చూసి పండ్లు కొరుక్కుందురు.
వారి కాలము వచ్చుట వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు, వారు చూసి ఆయనను నవ్వుచున్నారు.
దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు, సిల్ విల్లెక్కి పెట్టి ఉన్నారు.
వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి విరి విండ్లు విరిగిపడును.
నీతిమంతునికి కలిగినది కొంచెమైనను భక్తి బహుమంది భక్తిహీనుల ధన సమృద్ధి కంటే శ్రేష్టం.
భక్తిహీనుల బహుళు విరిగిపడును, నీతిమంతుడు యెహోవాయే రక్ష రక్షకుడు సంరక్షకుడు.
నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఇరవై వచనాల ద్వారా
ఆపత్కాలమందు వారు సిగ్గునందురు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు.
భక్తిహీనులు నశించిపోదురు, యెహోవా విరోధులు మేత భూముల సొగసు పోలి ఉందురు. మరి భక్తి చాలు, ఇరవై వరకు చాలు.
భక్తిహీనులు.
రేపు ఈరోజు ఇక్కడ ఫస్ట్ నుంచి చూస్తే దేవుడు మరి చెడ్డవారిని చూసి వ్యసన పడకుము, మరి దుష్కార్యములు చేయవారిని చూసి మచ్చర పడకుము, వ్యసన పడకుము, మచ్చర పడకుము అని దేవుడు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలె వాడిపోదురు. యెహోవా యందు నమ్మికించి మేలు చేయుము, దేశమును నివసించి సత్యం అనుసరించు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యములో సఫలం చేయు. ఇక్కడ చక్కగా దేవుడు దేవుని మాటలో చెప్పబడుకుంటూ వస్తుంది. మనుషులను ఆశ్రయించుకుంటే, మనుషులను నమ్ముకునడం కంటే యెహోవాను నమ్ముకునమని దేవుడు చక్కగా చెప్తుంటాడు. నీ మార్గములో ఆయనకు అప్పచెప్పుము, ఆయనను నమ్ముకునుము, నీ కార్యములు సఫలం చేయు. మనం చేసే కార్యములు ఏమైనానో ఆయనపై వేసి మనం ముందుకెళ్తే దేవుడు ఆయన మనల్ని వర్ధిల్ల చేస్తూ వస్తూ ఉంటాడు. మనుషులను నమ్ముకుంటాం, ఇది చేస్తాడు ఆయనకు అప్పచెప్తాం, అది చేస్తాడు ఆయనకు అప్పచెప్తాం, వారు చేస్తారు చేయకపో. కానీ దేవునిపై మనం భారం వేస్తే దేవుడు ఆ కార్యము చేస్తాడు. మన దేవుడు వచ్చి చేస్తాడా అంటే కాదు. ఆత్మస్వరూపుడిగా వచ్చి ఎవరి ద్వారా ఈ కార్యం చేయాలో వారి ద్వారా చేసుకుంటూ వస్తూ ఉంటారు. కానీ అది గ్రహించకుండా మానవులు మరి తొందరపడి
భక్తులేనండి.
నల్లటి నక్క.
అమ్మా వేరే దాంట్లో పెట్టింది, ఈడ లేదు. అమ్మని అమ్మని అడుగు.
పాస్బుక్ నల్లది.
ఆయన కార్యములు సఫలం చేసేవారు. సంచిలో పెడితే కదా ఆ రోజు పాస్బుక్ చిన్నది,
పాస్బుక్ ఆడ చూసి చూస్తే
అదే ఆ సంచిలో పెడితే అన్నీ.
ఏ సంచి?
నువ్వు నువ్వు పెడితేగా చిన్న సంచిలా. భక్తిహీనుల మార్గము ఆయన తెలుసు. మనం భక్తిహీనులుగా ఉంటే దేవుడు బాధ, ఆయనకి ఇష్టం ఉండదు. నీతిమంతులకు కలిగినది కొంచెమైనా మరి మరి భక్తి నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూసి పండ్లు కొరుకును. మనల్ని చూసి భక్తిహీనులు మన మీద పండ్లు కొరుక్కున్న వారుగా ఉంటారట. మరి దేవుడు నీతిమంతులుగా జీవించమని చెప్పాడు. భక్తిహీనులుగా ఉండకుండా మరి జీవి ఉండకుండా మరి జీవించమని చెప్పాడు. మరి దేవుడు మరి ఇరవై రెండో వచనంలో చూస్తే, యెహోవా ఆశీర్వాదం నొందిన వారు భూమిని స్వతంత్రించుకుందరు, ఆయన శపించేవారు నిర్మూలమగుదురు. యెహోవా ఆశీర్వాదం భూమిని స్వతంత్రించుకుందరు. పాపులను నిశ్చయ ఈనాడు అదే జరుగుతూ ఉన్నది భూమి మీద. అన్యాయంగా అక్రమంగా మరి సంపాదన కావాలని కోరుకుంటారు. ఈయనకి ఇది ఉంది, ఆయనకి అది ఉంది. మరి ఆడెంత కష్టపడితే అది వచ్చిందని గ్రహించారు. అమ్మో అంత కుబేంగా ఇట్లనే వస్తుందా గ్రహించారు. కష్టపడటానికి ఇష్టపడరు. మరి ఇక్కడ ఎంత వచ్చిందా అని ఏడ్చి వస్తుంటారు. జీవితాలు ఇలానే ఉన్నాయి. కష్టంతో దేవుడు ఆశీర్వదిస్తాడని గ్రహించారు. మరి అన్యాయంగా అక్రమంగా తీసుకుంటే కూడా దేవుడు తీసేస్తాడు. మరి ఎవరిని అన్యాయస్తులని దేవుడు ఎప్పుడు ఎక్కడ విడుదల చేయడు. నీతిమంతుల ఆశీర్వాదం ఎక్కువ చేస్తాడని దేవుడు చెప్పాడు. మనం చేసే కష్టార్జితం ఆయన ఆశీర్వదిస్తాడు. మనం ఎక్కడ పని చేసినా, జాబ్ చేసినా, బిజినెస్ చేసినా, ఏది చేసినా అది ఆశీర్వదిస్తుంది. మన కష్టం కాబట్టి ఆశీర్వదిస్తుంది. అందుకోసమే ఎక్కడ కూడా లంచం తీసుకొని పని చేయొద్దని దేవుడు చెప్పాడు.
లంచాలు తీసుకొని ఉద్యోగం ఉన్న ఈనాడు ఏం చేస్తూ ఉంటారు? గవర్నమెంట్ ఇచ్చే జీతం సరిపోదని లంచాలకు ఆశపడి పట్టుబడి ఉద్యోగం పోగొట్టుకుంటారు. నీకు ఇచ్చింది దేవుడు తృప్తి పడమని చెప్పాడు. లంచాలు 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 అందుకోసమే అక్రమంగా ఎప్పుడైనా లంచం తీసుకునేవాడు ఎప్పుడైనా పట్టుబడతాడు. అది అది గ్రహించాలి. అన్యాయంగా తీసుకోకూడదు, అన్యాయంగా అక్రమంగా తీసుకో. నీకున్న దాంతో తృప్తిపడి జీవించమన్నా. మరి తృప్తి లేని లైఫ్ మానవులకి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. తిరిగి ఈ రోజు కోసం సిద్ధపరిచినందుకు స్తుతిస్తున్నాను. మా పనుల్లో, మా చదువుల్లో, మా భవిష్యత్తు ప్రణాళిక నేను ఏర్పాటు చేయండి ప్రభా. ముఖ్యంగా ల్యాండ్ సమస్య కోసం ప్రార్థిస్తున్నా. దుష్టుడు అపవాది కుతంత్రాలు లయపరచండి. అంధకార శక్తిని నజరేయుడైన యేసు నామములో బంధిస్తు ఇంతవరకు నువ్వు చేసిన మేలును బట్టి స్తుతిస్తున్నాను. చేయబోయే మేలుల కోసం నీ పాద సన్నిధిలో ఎత్తిపడుతు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లించుకో. అన్ని విషయాలు ప్రభా నీ దయగల చేతికి అప్పచెప్తు. సమయమంతా దీవెనకరంగా ఆశగా సిద్ధపడుతు. తమ్ముని ఎగ్జామ్ ఏ రోజు ఉందో ప్రభా, ఇంటిమేషన్ కార్డు అవి చూసుకుంటకు సహాయపడు. జాబ్ కోసం సిద్ధపడటకు, ఎగ్జామ్ కోసం రాసుటకు దేవ ప్రియుడిని దీవించండి, ఆశీర్వదించండి. నా కుటుంబాన్ని సంపూర్ణంగా రక్షించండి. ప్రతి మీద శోధన నుండి, కీడు అపాయం నుండి కాపాడమని కోరుతూ ఇంతవరకు చేసిన మేలును బట్టి స్తుతిస్తూ చేయబోయే మేలుల కోసం నీ పాద సన్నిధిలో ఎత్తిపెట్టి ప్రార్థిస్తూ ఆయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రియుడికి నీ ప్రియ నీ విశ్రాంతిని దయచే ప్రభా, జ్ఞాపకం చేసుకో. ప్రతి విషయంలో వందనాలు చెల్లించుకో. ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తుతిస్తూ నిన్నే కొనియాడుతూ పూజిస్తూ ఆరాధించు. నేను తగ్గించుకుంటూ నీ నామం హెచ్చించుకో. యేసు దివ్యమైన నామములో అతి వినగా స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నా సంపూర్ణ విజయం కలుగునుగాక, అపాయక కలుగునుగాక. ప్రైజ్ లార్డ్ అండి. మీకు ఎవరికైనా సమస్యలు ఉంటే మీరు కామెంట్ రూపాన మాకు తెలియజేయండి. మీకోసం మేము ఉదయకాలంలో ప్రార్థిస్తాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.